గోదావరిఖని మార్కండేయ కాలనీలోని బిజెపి పార్టీ కార్యాలయంలో స్వామి వివేకానంద జయంతి జాతీయ యువజన దినోత్సవ వేడుకలను ఆ పార్టీ శ్రేణులు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పాలకుర్తి జెడ్పీటీసీ కందుల సంధ్యారాణి బీజేపీ సీనియర్ నాయకులు మేరుగు హనుమంతు గౌడ్తో కలిసి మాట్లాడుతూ వివేకానందుని జీవితం దేశానికి, సమాజానికి, యువతకు ఆదర్శమన్నారు. తన కోసం తాను జీవించేవాడు మనిషి, ఇతరుల కోసం జీవించేవాడు మహర్షి, సమాజం కోసం, సమాజ హితం కోసం జీవించేవాడు బ్రహ్మర్షి అన్న వివేకానందుని సందేశం అందరికీ స్ఫూర్తిదాయకమన్నారు. దేశ జనాభాలో సగం కంటే ఎక్కువ ఉన్న యువత నేడు నిరాశ, నిస్పృహలకు లోనవుతున్నారని, దేశాన్ని ముందుకు నడిపించవలసిన యువజనులు ఆదర్శంగా ఉండవలసిన వయసులో దుర్వ్యసనాలకు లోనవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆశయ సాధనలో భాగస్వాములు కావాలని యువతకు పిలుపునిచ్చారు. వివేకానందుని జీవితాన్ని ఆదర్శంగా తీసుకుంటే అద్భుత ఫలితాలు సాధించవచ్చన్నారు. మహనీయుల జీవిత చరిత్రల పట్ల యువతకు అవగాహన కలిగించడం కోసం బీజేపీ ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో అనేక కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. అందులో భాగంగా స్వామి వివేకానందుని విగ్రహాన్ని ఈ ప్రాంతంలో ప్రతిష్ఠించేలా కృషి చేస్తామన్నారు.
రామగుండం నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం శుభ సందర్భంగా భావిస్తూ, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మరి వివేకానంద గారి జీవితం దేశానికి, సమాజానికి, యువతకి ఆదర్శం. తన కోసం తాను జీవించేవాడు మనిషి, ఇతరుల కోసం జీవించేవాడు మహర్షి, సమాజం కోసం, సమాజ హితం కోసం జీవించేవాడు బ్రహ్మర్షి అని వారి సందేశంలో తెలపడం నిజంగా కూడా స్ఫూర్తిదాయకంగా భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇవాళ యువత ఎంతో బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి అనేక మంది యువకులు ఇవాళ దేశంలో సగభాగం, సగానికి పైగా ఉన్నటువంటి యువత మరి నిరాశ నిస్పృహలకి లోనై ఎంతో భవిష్యత్తు దేశానికి ముందుకు నడిపించేటువంటి అవకాశాలు ఉన్నటువంటి యువత ఇవాళ నిరాశ నిస్పృహలకి లోనై ఇవాళ అనేక రకాలుగా చెడు అలవాట్లకి ఇవాళ అలవాటై మరి ఏదైతే దేశానికి ఆదర్శంగా నిలవాల్సినటువంటి వయస్సులో అనేక రకాలుగా ఇది కావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి సమాజం, ముఖ్యంగా యువత వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అనుకుంటే నాకు లేదు. ఆ కాశ్మీర్ రాజు ఎవరో సాయం చేస్తూ పోయిండు. పోయిన తర్వాత ఆయన దగ్గరికి పోతే ఆయన దగ్గర ఇంటికి పోయిండు. వాళ్ళ ఇంటికి పోతే ఆయన భార్య కుక్కలకు బిస్కెట్ ఎత్తుందట.
అప్పుడు ఈయన భాష, ఈయన యొక్క భాష, ఈయన యొక్క ఇంగ్లీషు, ఆయన యొక్క ఉచ్చారణ దోషాలు, ఇప్పుడు గ్రామర్ ఉంటే యాస భాషలు, ఈయన యొక్క మధురమైన భాషతోటి ఆమె ముగ్ధురాలైపోయి కూర్చోబెట్టింది. కూర్చోబెట్టి పనిలో ఏదో ఇవ్వండి ఇచ్చేసింది. ఇచ్చేసిన తర్వాత చెప్పింది ఆయన వేషధారణ, ఆయన కాషాయ వస్త్రాలు వాళ్ళు ఎవరు చూలే, అందరు పిల్లలే పడబడతారట.
ఇంకా ఈ కార్యక్రమంలో బీజేపీ దాని అనుబంధ సంఘాల నాయకులు కొండపర్తి సంజీవ్, కోమళ్ల పురుషోత్తం, మహేష్, కందుల పోచం తదితరులు పాల్గొన్నారు.